హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మన స్పెషల్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చిల్లీ గార్లిక్ పరోటా చేస్తున్నాము. ఎలాంటి ఫోల్డింగ్స్ కానీ రోల్ చేసే పని లేకుండా స్మూత్ పరోటాని ఒక చిన్న ఐడియాతో చాలా టేస్టీగా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇలా చేసుకున్న పరోటా చాలా స్మూత్గా ఎలాంటి కాంబినేషన్తో అయినా సూపర్గా ఉంటుంది. మనం నార్మల్గా చేసుకునే పరోటా కన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, తిన్న ప్రతి ఒక్కరూ కూడా సాటిస్ఫై అవ్వడం పక్కా. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేసి టేస్టీ రెసిపీని ఎంజాయ్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, అర స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, అర స్పూన్ సాల్ట్, 2 స్పూన్లు గార్లిక్ పేస్ట్, ఒక స్పూన్ సన్నని కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ ఆయిల్, అర స్పూన్ షుగర్ వేసి ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కాస్త అలా కలిపేసుకొని, అర స్పూన్ షుగర్ వేసి బాగా ఇవన్నీ కూడా కలిసే విధంగా కాస్త అలా కలిపేసుకొని దీంట్లోనే 1.25 కప్పు వాటర్ని కొన్ని కొన్నిగా వేస్తూ బ్యాటర్ని స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా స్మూత్ బ్యాటర్ని ఈ కన్సిస్టెన్సీలోకి మిక్స్ చేసుకొని ఉంచాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ అప్లై చేసి హీట్ అయ్యాక ఒక గంట బ్యాటర్ వేసి రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని లో ఫ్లేమ్లో 2 to 3 minutes పాటు కుక్ చేసుకోవాలి. కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తూ పచ్చిదనం పోయే విధంగా కుక్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఆయిల్ అప్లై చేస్తూ ఎర్రగా కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగతా బ్యాటర్తో పరోటాలు చేసుకొని సర్వింగ్ ప్లేట్లో టమాటో చట్నీతో సర్వ్ చేసాం. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇదే పరోటాని ఇంకా ఆనియన్ చట్నీలోకైనా కొబ్బరి చట్నీలోకైనా కానీ చాలా బాగుంటాయి. ఇలా ఎందులోకైనా కూడా అదుర్స్ అనిపిస్తుంది. అలా కాకుండా ఓన్లీ ప్లెయిన్ పరోటా తిన్నా కూడా సూపర్ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మేము చెప్పిన టిప్స్ని పాటించి ట్రై చేసిన వారు ఎవరైనా సరే సూపర్ టేస్టీ పరోటాలని ఎంజాయ్ చేస్తారు. పిల్లలకైతే ఇది the best favourite recipe అవుతుంది. ఈ టేస్టీ అండ్ వెరైటీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, పొట్టలో వేలు ఉంటుంది, నెత్తి మీద రాయి ఉంటుంది, ఏమిటది చెప్పుకోండి చూద్దాం. ఉంగరం.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.